అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel. ప్రాధాన్యమైన తాజా సమాచారాన్ని పరిశీలిస్తే, ప్రముఖ న్యాయవాది, తెలుగుదేశం పార్టీ యువ నేత గాలెసాహెబ్ గారి అల్లి హుస్సేన్ వినాయక చవితి ఉత్సవాలకు భారీ విరాళాన్ని ఇచ్చి తమ ఉదారతను చాటుకున్నారు. వివరాలు చూస్తే, ఈ నేపథ్యంలో ఆయన సంజామల మరియు కోవెలకుంట్ల పట్టణంలో వినాయక చవితి ఉత్సవాలకు ఇప్పటి వరకు కలిపి ఇప్పటి వరకు మొత్తం నలభై ఐదు వేల రూపాయలు ఇచ్చినట్లు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా న్యాయవాది, టీడీపీ యువనేత గాలెసాహెబ్ గారి అల్లి హుస్సేన్ మాట్లాడుతూ, గ్రామాల్లో జరిగే ప్రతి పండుగను కులాలకు అతీతంగా జరుపుకోవాలని పేర్కొంటూ, గణేష్ ఉత్సవంలో అందరూ పాల్గొని వి విజయవంతం చేయాలని యువతకు పిలుపునిచ్చారు. ఇదిలా ఉండగా, గణనాథుని ఆశీస్సులు బనగానపల్లి నియోజకవర్గ ప్రజల మీద ఎల్లప్పుడూ ఉండాలని ఆయన పేర్కొంటూ, ఈ సంవత్సరం వర్షాలు బాగా పడి రైతులు ఇంటిలో రైతుల ఇంటిలో ధాన్యం సిరులు ఒలకాలని ఆయన పేర్కొంటూ, రైతులు ఎప్పుడూ ఆనందంగా ఉండాలని తాము కోరుకుంటున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో సంజామల గ్రామం, సాలేపేట యువత పాల్గొన్నారు. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan T V news channel.